J N T U హైదరాబాద్లో పరీక్షల విభాగం పరీక్షలు ఏ విధంగా పెడుతున్నాయి, ఎంత ఘోరంగా నిర్వహణ జరుగుతుంది, రిజల్ట్స్ ఎలా ఇస్తుండ్రు, అంటే స్టూడెంట్ పాసా ఫెయిలా అనేది పెద్ద అగమ్యగోచరంగా మారిపోయిందన్న వార్తలు పేపర్లలోనూ అన్నిట్లలో వచ్చాయి. అదేంటి అంటే శ్రీదత్త కాలేజు, మల్లారెడ్డి కాలేజు, అలాగే షాదాన్ కాలేజీల్లో నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు, ఫోర్త్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ విద్యార్థులు ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అనే ఒక ఎగ్జామ్లో నూట ముప్పై ఎనిమిది మంది మొత్తం ఫెయిల్ అయ్యారు. అప్పుడు అనుమానం వచ్చిన ఒక విద్యార్థి యూనివర్సిటీ వాళ్ళకి ఒక మెసేజ్ ఇచ్చాడు. ఏమని అంటే, మేము ఇలా ఫెయిల్ అవ్వము, ఇంతమంది మీ ఫెయిల్ అయ్యే అవకాశం లేదు సబ్జెక్ట్లో, మళ్ళీ ఒకసారి మీరు పరిశీలించండి అని రిక్వెస్ట్ చేశాడు. రిక్వెస్ట్ చేయడంతో యూనివర్సిటీ వాళ్ళకి డౌట్ వచ్చి మళ్ళీ ఆ పేపర్ని రీవాల్యుయేట్ చేయడం వల్ల ఆ నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు పాస్ అయిపోయారు. దానికి నిర్వాహకం ఏం జరిగింది అని చూస్తే, ఎవరైతే పేపర్ ఎవాల్యుయేట్ చేసే ప్రొఫెసరో ఫ్యాకల్టీ ఉంటారో ఆయన ఉదయం మధ్యాహ్నం ఎగ్జామ్ జరిగితే ఉదయం పేపరు ఏదైతే ఉదయం పూట కండక్ట్ చేసిన పేపర్ ఉంటుందో అదే పేపర్ని పెట్టుకొని మధ్యాహ్నం పేపరు వాల్యుయేషన్ కూడా చేశాడు. సో దానివల్ల ఏమైపోయిందంటే క్వశ్చన్ ఆన్సర్ మ్యాచ్ అవ్వకపోవడం వల్ల మొత్తం స్టూడెంట్స్ నూట ముప్పై ఐదు మంది ఫెయిల్ అయ్యారు. సో తర్వాత క్రాస్ చెక్ చేసినప్పుడు ఈ తప్పిదాన్ని గుర్తించి మళ్ళీ యూనివర్సిటీ వాళ్ళు నూట ముప్పై ఎనిమిది మంది పాస్ అయినట్టుగా ప్రకటించారు. సో ఓవరాల్గా సంతోషం, ఎందుకంటే విద్యార్థులు అందరూ పాస్ అయిపోయినారు. సో దానివల్ల స్టూడెంట్స్ కూడా అంటే విద్యార్థులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మరి ఇంత ఘోరంగా నిర్వహణ ఎందుకు జరుగుతూ ఉంది అంటే దాని మీద స్క్రూటినీ లేదా, మరి ఏ విధంగా స్టూడెంట్స్ భవిష్యత్తుతో, అది fourth year second student fourth year second semester student భవిష్యత్తుతో ఆడుకోవడం అనేది, ఇది పరీక్షల నిర్వహణ ఏ విధంగా జరుగుతుంది అన్న సందేహాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు, కాలేజీలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి జేఎన్టీయూ అన్న ఇప్పటికి రియలైజ్ అయ్యి చాలా జాగ్రత్తగా స్క్రూటినీ చేసి రిజల్ట్స్ ఇస్తే విద్యార్థులు భవిష్యత్తు చాలా జాగ్రత్తగా ఉంటుంది, లేదంటే వాళ్ళ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మరి ప్రతిసారి కూడా రిజల్ట్స్ ఒక సబ్జెక్ట్ ఎక్కువ, ఒక సబ్జెక్టు తక్కువ, ఫెయిల్యూరు, పాస్ రిజల్ట్స్ వచ్చినప్పుడల్లా విద్యార్థులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి సంఘటనలు దానికి బలమైనటువంటి ఆధారాన్ని చూపుతూ ఉన్నాయి. ఇప్పటికైనా యూనివర్సిటీ రియలైజ్ అవుతుందని చూద్దాం. Thank you very much.